నరసింహం బాలయ్య చేసిన అఖండ హిట్ తో ఇండస్ట్రీకి ఊపొచ్చింది. పుష్ప మూవీ అదే ఊపిని కంటిన్యూ చేయబోతోంది. అయితే ఇండస్ట్రీలో గతంతో పోలిస్తే ఇప్పుడు యూనిటీ కూడా పెరిగినట్టుంది. అఖండ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి బన్నీ గెస్ట్ గా వస్తే ఆచార్య ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ఎన్టీఆర్ అతిథిగా రాబోతున్నాడంటున్నారు. బన్నీ కోసం ప్రభాస్, పవన్ కోసం మహేష్ ఇలానే గెస్ట్ గా మారబోతున్నారట. ప్రస్తుతానికి ప్రచారాలే అయినా అవే నిజాలు కాబోతున్నాయంటున్నారు.
బాలయ్య వచ్చి అఖండ మూవీతో మళ్లీ ఇండస్ట్రీకి ఊపు తెచ్చాడు. మళ్లీ పాత రోజులొచ్చాయనేంతగా సీన్ మారింది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో బన్నీ అన్నట్టుగానే అఖండ దుమ్ము దులపాలి, వరుస కట్టిన ప్రతి సినిమా ఆడాలనే మాటలు నిజమయ్యేలా ఉన్నాయంటున్నారు. అదేలా ఉన్నా కరోనా సెకండ్ వేవ్ తర్వాత ఇండస్ట్రీ అంతా ఏకమైంది. ఒకరి సినిమాకు మరో స్టార్ భారీగా సపోర్ట్ చేస్తున్నాడు. అంతా తోటి హీరోల విజయాన్నే ఆకాంక్షిస్తున్నారు.
ఇది ఒక అఖండ జ్యోతిలాగా మొత్తం తెలుగు సినిమా పరిశ్రమకి వెలుగునివ్వాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. నిజంగా సినిమా కూడా ఈ ఉత్సాహంతో జనాలను అలా థియేటర్కి తీసుకొచ్చి గేట్స్ ఓపెన్ చేసి ఈ ఉత్సాహం ఇలాగ ఇంకో 2 వారాల తర్వాత పుష్ప సినిమాతో జనాల్ని మరింత ఉత్సాహపరిచి అంతే ఉత్సాహంతో ఇంకో 2-3 వారాల్లో వస్తున్న RRR సినిమాకి అంతే ఉత్సాహంతో జనాలు వచ్చి ఆ తర్వాత వస్తున్న ప్రతి సినిమాని సపోర్ట్ చేయాలి. చిన్న పెద్ద అని లేదు, ఇంకా సినిమా గెలవాలి అనే మూడ్లో మేమందరం ఒక ఇండస్ట్రీలా ఉన్నాం.
అఖండ దుమ్ము దులిపితే ఆ దెబ్బకు థియేటర్ల వైపు మాస్ ఆడియన్స్ వస్తారనే అభిప్రాయం ఉంది. అదే జరిగితే రాబోయే పుష్ప మూవీకి వసూళ్ల వరదే. అనుకున్నట్టే అఖండకు జనాలు క్యూ కడుతున్నారు. మిగతా టాప్ హీరోలు కూడా ప్రేక్షకుల వరదను చూసి పండగ చేసుకుంటున్నారు. ఇలా చూస్తే ఇండస్ట్రీలో ఎవరికి వారే స్టేజ్ నుంచి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలనే స్టేజ్కి సీన్ మారింది. అందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్లలో విచిత్రాలు జరగబోతున్నాయట. మెగాస్టార్ ఆచార్య ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఇప్పటి నుంచే ప్లానింగ్ జరుగుతోంది. అఖండ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గెస్టుగా వచ్చినట్టే ఆచార్య ఈవెంట్కి యంగ్ టైగర్ గెస్ట్గా రాబోతున్నాడంటున్నారు. ఇదే కాదు, ఇక బన్నీ పాన్ ఇండియా మూవీ పుష్పకి చీఫ్ గెస్ట్ ప్రభాస్ అంటూ ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. ఫిల్మ్ టీం ఇంకా ఏదీ కన్ఫర్మ్ కాలేదని తేల్చినా గుసగుసలు మాత్రం ఆగట్లేదు. Young rebel star Prabhas movie Radhe Shyam జనవరి 14కి రిలీజ్ కాబోతోంది. ఇక జనవరి 2కి ప్రీ రిలీజ్ ఈవెంట్ ని ప్లాన్ చేస్తోందట ఫిల్మ్ టీం. ఈ ఈవెంట్ కి రామ్ చరణ్, చిరంజీవి అతిథులుగా రాబోతున్నారని ప్రచారం జరుగుతోంది. హిందీ వర్షన్ కి మాత్రం షారుఖ్ గెస్ట్ గా రాబోతున్నాడని గుసగుసలు పెరిగాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, రానా కాంబినేషన్ లో తెరకెక్కుతున్న భీమ్లా నాయక్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో విచిత్రాలు జరగబోతున్నాయట. సంక్రాంతికి వచ్చే సర్కారు వారి పాటకు భీమ్లా నాయక్ పోటీ అయినా మహేష్ బాబు మాత్రం భీమ్లా నాయక్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి రాబోతున్నాడని విచిత్రమైన ప్రచారం షురూ అయింది. భీమ్లా నాయక్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి మహేష్ గెస్ట్ గా రావటమే కాదు, సర్కారు వారి పాట ప్రీ రిలీజ్ ఈవెంట్ కి గెస్ట్ పవన్ అంటున్నారు. ఇప్పుడు ఇండస్ట్రీలో సినిమాల మధ్య పోటీ కాదు, అన్ని సినిమాలు ఆడాలి. ప్రేక్షకులు ఒకప్పటిలా థియేటర్స్ కి క్యూ కట్టాలన్నదే స్టార్ హీరోల ఆకాంక్ష. అందుకే అఖండ ప్రీ రిలీజ్ ఈవెంట్లానే చిత్ర విచిత్ర ఈవెంట్లు రెడీ కాబోతున్నాయన్నమాట. రాజమౌళి మేకింగ్ లో వస్తున్న RRR pre release event కి మాత్రం ఇండస్ట్రీ మొత్తం కదిలి రాబోతోందట. బాలయ్య, చిరు, వెంకీ, పవన్, మహేష్ ఇలా అంతా అతిథులుగా రాబోతున్నారట. తమిళ్ వర్షన్ ఈవెంట్కి Thalapathy Vijay, North India pre release ఈవెంట్కి సల్మాన్, అమీర్ ఖాన్, అమితాబ్ స్పెషల్ గెస్ట్లని ప్రచారం జరుగుతోంది.